నన్నిమ్మన్నా నేను రెడీ. లేదు మీకు సంబంధించినటువంటి సైకాట్రిస్ట్ దగ్గరికి లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాను అన్నా కూడా దానికి సంబంధించినటువంటి దారులు నేను చూపెట్టడానికి అది కూడా రెడీ. మళ్ళీ ఇటువంటి ప్రవర్తన రవిలో రాదు అనేది నా నమ్మకం.
మేడం, వీళ్ళ పరిస్థితి విన్నారు కదా, మీరేమంటారు?
నేను అనటానికి ఏమీ లేదు ఈ కేసులో మేడం. ఎందుకంటే ఓపెన్ అండ్ షట్ కేసు అంటాం. ఎప్పుడన్నా కానీ ఒక కేసు వినగానే 5 minutesలో మన ఆడియన్స్ అందరికీ ఆన్సర్ అర్థమైపోయింది. హస్బెండ్ వచ్చాడు, హస్బెండ్ తోటే ఉండాలి. మిగతా విషయం ఏంటంటే ఆ ఎంగేజ్మెంట్ అయిన వ్యక్తి లీగాలిటీ లేదు కదండి, ఇది వీళ్ళకి తెలియదా? తెలుసు. ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇంత మాట్లాడేసుకున్నారు, అన్నీ వచ్చేసినాయి, అంతా ఆన్సర్ వచ్చేసింది. ఇంకా రమ్య గారు మాట్లాడ్డాక ఏముంది ఇక్కడ? ఉంది. ఒక 3 కుటుంబాలు ఏం చేయాలో తెలియనంత పాయింటా అంటే 100% కాదు. కానీ వీళ్ళంతా ఎవరికి సమాధానం చెప్పాలి అంటే సమాజానికి సమాధానం చెప్పాలి. ఒకళ్ళకొకళ్ళు, ఒకళ్ళ కుటుంబానికి ఒకళ్ళు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది వీళ్ళకి వీళ్ళే అడ్జస్ట్ చేసుకుంటే వీళ్ళకున్న నార్మల్ ఆలోచన విధానానికి, ఇప్పుడు సార్ ఇందాక ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా కూడా మాకు తెలియదండి, మాకు తెలియదండి అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి నిజంగా తెలియదు. వాళ్ళు పెరుగుతున్న వాతావరణం, వాళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీ, వాళ్ళ కుటుంబ సాంప్రదాయాలు ఇవన్నీ కూడా వాళ్ళకి అంతే తెలుసు. చదువుకున్న వాళ్ళకి కానీ, లేదా మన ఎపిసోడ్స్ రిపీట్గా చూసే వాళ్ళకి కానీ, ఓకే ఇట్లాంటి ప్రాబ్లం వస్తే సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, సైక్రియాటిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, లేదా ఏదన్నా ఒక సజెషన్ కోసం అడ్వకేట్ దగ్గరికి వెళ్ళాలనే బేసిక్ అవేర్నెస్ అనేది మనం ఈ షోల ద్వారా తీసుకురావడం జరుగుతుంది. వీళ్ళు సొసైటీకి సమాధానం చెప్పడానికి, ఒకళ్ళకి ఒకళ్ళు రేపొద్దుట వేలు పెట్టి చూపించుకోకుండా ఉండడానికి ఆ అబ్బాయికి ముందు వీళ్ళంతా సమాధానం చెప్పాల్సిన పొజిషన్ వచ్చింది. అది వీళ్ళు చెప్తే అబ్బాయి డైజెస్ట్ చేసుకోడు, రియలైజ్ అవ్వడు. సో కాబట్టి ఒక పర్ఫెక్ట్ స్టేజ్ ద్వారా పర్ఫెక్ట్ వ్యక్తులతో చెప్పిస్తే అతనికి రీచ్ అవుతుంది అనేది. ఎందుకంటే ఆ అమ్మాయి ఇందాక ఫట్మని మాట్లాడిన కొన్ని క్వశ్చన్స్లో నాకు మా హస్బెండ్ అంటేనే ఇష్టం అండి, మా హస్బెండ్ తోటి ఉండాలనుకుంటున్నా, కానీ ఆ అబ్బాయి సూసైడ్ చేసుకుంటానన్నాడు. సో మాకేం చేయాలో తెలియట్లా, మా అమ్మ వాళ్ళు ఎట్లా అంటున్నారు, మా అత్తగారు ఎట్లా అంటున్నాడు, మా హస్బెండ్ అంటే ఆయన ఆలోచన విధానం స్టిల్ ఇప్పటికీ డౌట్ఫులే, ఎట్లా ఉంది ఇద్దరం ఉంటామండి అని. అలా ఒక నార్మల్ వ్యక్తి అనలేడు, ఎంత ఒకసారి ఎంగేజ్మెంట్ అయిపోతుంది అన్నా కూడా. సో అతని స్టేజ్ ఇంకా ప్రజెంట్ అండర్ ట్రీట్మెంట్లో ఉన్నట్లే లెక్క, అది కూడా వాళ్ళకి ఇంకా తెలియలే. సో మనం ఇప్పుడు మాట్లాడాల్సింది ఏంటి అంటే, ఇన్ కేస్ ఎలాంటి సిచ్యుయేషన్స్ జరిగితే ఈ 3 కుటుంబాలు మనల్ని నమ్ముకొని వచ్చినప్పుడు వీళ్ళు పర్ఫెక్ట్గా డెసిషన్స్ తీసుకునేలాగా మనం చెయ్యాలి. ఇక్కడ లీగాలిటీ చాలా ఎక్కువ కనిపిస్తుందండి. మ్యాక్సిమం చాలామంది ఏమనుకుంటారంటే హస్బెండ్ వెళ్ళిపోయాడు, 2 years అయిపోయింది, వీళ్ళకన్నా కొంత నాలెడ్జ్ ఉంది, అతనికి ఆల్రెడీ ప్రాబ్లం ఉంది కదా, సైకలాజికల్గా వెళ్ళిపోయాడు, వస్తాడో రాడో తెలియదు, చనిపోయాడు అనుకుందాము అనుకోవడానికి ఇక్కడ ఏమైనా పెద్ద విలన్స్ ఉన్నారా కుటుంబంలో అంటే పెద్దగా ఏం కనిపించట్లా. వీళ్ళకున్న ఆ పేత బ్రెయిన్లతో వీళ్ళు మంచితనాన్ని ఒక ఇది ఆల్రెడీ ఉంది కదా సహజంగా వీళ్ళలో, అమ్మ నా కూతురు లాంటి దానివి చేసుకో, వయసులో ఉన్నావు, అది ఇది, మళ్ళీ తప్పుదారులు పట్టడం కంటే అది బెటర్గా లీగల్గా మ్యారేజ్ చేయడం అనే ఒక ఉద్దేశంతో ఈవిడ అనటం. కూతురు కాపురం కోసం వాళ్ళు ఖచ్చితంగా తల్లిదండ్రులు స్వార్థంగానే ఉంటారు, అది మంచితనమే, ఎందుకంటే మీ కూతురు మీకు ఇంపార్టెంట్, మీ డెసిషన్ కరెక్టే. మరి ఏం జరిగింది, ఆ అమ్మాయికి అవసరం, వేరే నీడ్ లేదు, 2 years నుంచి ఏ అడ్డదారులు తొక్కకుండా అత్తమామలతో ఉంది, పిల్లోడిని చూసుకుంటూ ఉంది. రెండు కుటుంబాలు ఒక డెసిషన్ తీసుకున్నాక తనేం మాట్లాడలేదు, ఎందుకంటే తనకి ఇంకా అంతకంటే దారి కనిపించట్ల. మరి ఇక్కడ ఏం జరిగింది? ఈ ప్రొసీడింగ్స్లో ఆ అమ్మాయి లీగల్గా మ్యారేజ్ చేసుకుంటే వ్యాలిడా అంటే, ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఒక వ్యక్తి 7 years వరకు కనిపించకపోతే, వేర్ అబౌట్స్ తెలియకపోతే ఈక్వల్ టు డెత్, అతను చనిపోయినట్లు లెక్క. ఆఫ్టర్ 7 years తర్వాత చేసుకునే మ్యారేజ్ మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వాలండి. ఇవ్వకుండా 5 years back వెళ్ళిపోయాడండి, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చాం 2 years అయ్యింది, 7 years అని మీకు మీరు అనుకుంటే కాదు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. ఇచ్చిన కంప్లైంట్ డేట్ దగ్గర నుంచి 7 years complete అయినా కూడా ఆ వ్యక్తి దొరకకపోతే మీరు కొంత ప్రయత్నాలు కూడా చేస్తారు, చేసినాక మీరు డ్రాప్ అయినా పర్లేదు. కానీ ఆ అబ్బాయి అదే పక్క సందులోనో ఎదురు సందులోనో వేరే వీధిలోనో ఉండి మీకు తెలిసి కూడా అతను మీ దగ్గరికి రాకపోవడం, మీకు తెలిసి కూడా పట్టించుకోకుండా తిరగడం అనేది కౌంటింగ్లోకి రాదు. వేరే అబౌట్సే తెలియకపోయినా, దాని గురించి ఇన్ఫర్మేషన్ పోలీసులకి తెలియకపోయినా, ఆ వ్యక్తి రాకపోయినా అతను చనిపోయిన వ్యక్తితో సమానం. ఆ తర్వాత లీగాలిటీ అనేది చనిపోయిన వ్యక్తి ద్వారా వచ్చే రైట్స్ అన్నీ అమ్మాయికి వస్తాయి. ఇక్కడ ఏమైంది, 2 years, 2 yearsకి వీళ్ళు ఒక డెసిషన్కి వచ్చేసారు, చనిపోయాడు అబ్బాయి. సో ఇది వీళ్ళ బ్రెయిన్ ఆలోచన విధానం అంతే ఉంది పాపం. ఇంకొకటి సైకలాజికల్గా అతనుకున్న ప్రాబ్లము, అంతకుముందు వెళ్ళిపోయాడు మేడం, 1 day 2 days వెళ్ళిపోయేవాడు, మళ్ళీ వచ్చేవాడు. ఇప్పుడు ఈ జనరేషన్లో మేబీ కొంత తక్కువ ఉండొచ్చు అండి, ఎందుకంటే చదువుకుంటున్నారు కాబట్టి అందరూ కొంత డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు. మనం కొంత ఒక 30-40 years back వెళ్తే ప్రతి 100 కుటుంబాల్లో ఒక వ్యక్తికి ఇలాంటి ప్రాబ్లం ఉండేది అంతే. దానికి ఒక ఆన్సర్ ఏమి వినేవాళ్ళం అంటే, చిన్నప్పుడు మనం పెళ్లి చేస్తే తిక్క కుదురుద్ది, దాన్ని తిక్క అనే ఆలోచనతో మాట్లాడేవాళ్ళు. దాన్ని మనం ఇప్పుడు ఎడ్యుకేటెడ్స్ కాబట్టి సైకలాజికల్ ప్రాబ్లమ్ సార్ దానికి ఒక పేరు, ప్రాబ్లం ఉన్న దానికి పర్ఫెక్ట్గా చెప్పారు. సో ఆ పెళ్లి చేస్తే తిక్క కుదురుతుంది అనే వీళ్ళకున్న చిన్న నాలెడ్జ్తో అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. చేసిన దగ్గర నుంచి అబ్బాయి పర్ఫెక్ట్గా ఉన్నాడు, అంతకుముందు కూడా పర్ఫెక్ట్ ఉన్నాడు, ఇంత సివియర్గా రాలా. ఆ సివియారిటీ ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు లేడీస్కి ఎట్లయితే ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం అబ్నార్మాలిటీస్, హార్మోన్ ఇంబ్యాలెన్స్లు ఎట్లా ఉంటాయో, ఇతనికి ఒక 4 years తర్వాత అన్యాచురల్గా వచ్చింది. అది సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు ఎందుకు వస్తుంది ఏంటి అనేది. సో ఇక్కడ అలా వచ్చిన వ్యక్తి 2 years వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అంత అర్జెంటుగా మనం చూసి పెళ్ళిళ్ళు చేయాలా అంటే మీ పరిస్థితులకు మీరు కరెక్టే. మరి పెళ్ళి అయిపోయి ఉంటే ఏం చేసేవాళ్ళు మేడం అంటే, ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యి ఉంటే లీగాలిటీ వేరండి, మోరల్ వాల్యూస్ ఇష్టం వేరు. ఇక్కడ ఒకవేళ మ్యారేజ్ అయ్యి ఉంటే సెకండ్ హస్బెండ్ తోటే ఉండమని చెప్పేవాళ్ళం. ఫస్ట్ మ్యారేజ్ లీగల్గా వ్యాలిడ్ కాకపోయి, అదే డైవర్స్ అవ్వకపోయినా. ఎందుకు అంటే అబ్బాయికి సైకలాజికల్ ప్రాబ్లం ఉంది, మళ్ళీ ఎన్ని రోజులు ఉంటాడో ఎన్ని రోజులు ఉండడో తెలియదు, ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ అవ్వలేదు, వాళ్ళకి అసలు అవేర్నెస్ లేదు, చీట్ చేసి పెళ్లి చేసినట్టు లెక్క. వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ బాగుండి ఉంటే కనుక మీ ఇద్దరే ఉండండి అమ్మ, ఈయన్ని సైడ్ చేయడం ఎట్లాగా అనే దాని మీద ఆవిడకి ఇష్టం లేకపోయేది. అప్పటికి వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారు కాబట్టి లీగల్గా వెళ్ళమని చెప్పేవాళ్ళు, డైవర్స్ కేసు వేసుకోమనేవాళ్ళు. ఇతను వచ్చినాక ఫోర్స్ఫుల్గా ఇతనితోనే కలిసి ఉండని ఏ కోర్టు చెప్పదు, ఎందుకంటే భర్త అంటే ఇష్టం లేదు, ప్రాబ్లం ఉంది, చీట్ చేశారు. అలా అని వీళ్ళు కూడా ఎక్కువ కాలం ఫైట్ చేసే టైప్ కూడా కాదు. ఇక్కడ సెకండ్ మ్యారేజ్ అవ్వలేదు కాబట్టి అమ్మాయి ఇష్టమే ఇక్కడ ఇంపార్టెంట్. అమ్మాయి భర్తనే ఇష్టపడుతుంది. అతన్ని ఇష్టపడితే పెళ్ళైతే అతనికి రైట్స్ ఉండేవి. ఇతన్ని ఇష్టపడుతుంది కాబట్టి ఇప్పుడు అతన్ని రిక్వెస్ట్ చేయాల్సిన పొజిషన్లోకి మనం వచ్చాం. ఇక్కడ ఎంతమంది కూర్చొని సమాధానం చెప్పాల్సిన వ్యక్తికి అతను ఉన్నాడు. అతను నాకు ఆ అమ్మాయి కావాలండి. నాకు అర్థమైన దాని ప్రకారం ఇక్కడ స్టోరీలో అతనిది ఒక రకమైన విశ్వాసం. వాళ్ళు ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారు, వాళ్ళ ఫ్యామిలీ, అతను చదువుకోవడానికి డబ్బులు ఇచ్చారు. ఎందుకు నాన్న నువ్వు అన్మ్యారీడ్ అబ్బాయివి, ఒక పెళ్ళై కొడుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు అంటే అతను ఇచ్చిన ఆన్సర్ అది. ఇక్కడ ప్రేమ ఇంకొకటి అవన్నీ ఎప్పుడు వచ్చినాయి? ఈ విశ్వాసం మీద డిపెండ్ అయ్యి వచ్చినాయి. ఓకే, వీళ్ళ కుటుంబానికి నేను ఏదో రకంగా హెల్ప్ చేయాలి, ఆ హెల్ప్ చేయాలి అన్న ఇంటెన్షనే అతనిలో ఎక్కువగా నాకు కనిపించింది. ఆ తర్వాత ఎమోషన్గా వాళ్ళిద్దరు కనెక్ట్ అయ్యారు. ఎందుకు అంటే అప్పటికి 2 years నుంచి ఆ అమ్మాయి ఫిజికల్గా చాలా దూరంగా ఉంది. ఆ అమ్మాయి క్యారెక్టర్ పరంగా లెక్కేస్తే మనం పర్ఫెక్ట్ అని అనాలి. అడ్డదారులకు వెళ్లకుండా కుటుంబం చూపించిన వ్యక్తి రేపో మాపో పెళ్లి చేసుకోవాల్సిన వ్యక్తి అనే పాయింట్లో వెళ్ళిపోయిందే తప్ప, ఈ పెళ్ళి అవగానే ఎంగేజ్మెంట్కి నువ్వు అట్లా కంగారు ఎందుకు పడతావు అని మనం మిగతా కేసుల్లో అన్నట్టు ఈ అమ్మాయిని అనలేకపోతున్నాం. ఎందుకు అంటే ఆ అమ్మాయికి ఉన్న పర్సనల్ ఆ సెంటెన్స్ ఏదైతే ఉందో అది కొంచెం సెన్సిటివ్ పాయింట్ కింద లెక్క. ఇక్కడ మనం రిక్వెస్ట్ చేయాల్సిన వ్యక్తి ఆ వ్యక్తి ఎవరికి వీళ్ళని బ్లేమ్ చేయకుండా వాళ్ళని బ్లేమ్ చేయకుండా అమ్మాయి ఇష్టానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అమ్మ నిన్న ఇక్కడ ఈ స్టేజ్ మీద మీరు అడిగారు కదా మమ్మల్ని, ఇక్కడ మీ పేరెంట్స్ తప్పు లేదు, మీ అత్త వాళ్ళ తప్పు లేదు. ఇక్కడ ప్రజెంట్ అర్జెంటుగా నువ్వు నమ్ముతున్న మీ హస్బెండ్కి ట్రీట్మెంట్ చాలా అవసరం. ఆ ట్రీట్మెంట్ ఇప్పించుకొని నేను సర్దుకోగలనండి అంటే ఈసారి మీ ఆయన వెళ్ళిపోతే మినిమం 7 years ఆగిన తర్వాతే మళ్ళీ ఏదో దుకాణం పెట్టుకోవాలి తప్ప, మీరు ఇప్పటికైతే నాలెడ్జ్ ఉందిగా, అప్పుడైతే మీకు నాలెడ్జ్ లేదు.
అవును మేడం.
ఇక ఈయన కోసం వెయిట్ చేయడమా లేకపోతే కోర్టులో కేసు ఫైల్ చేసుకుని డైవర్స్ వచ్చినాక పెళ్లి చేసుకోవడమా అని చూసుకోండి తప్ప మీకు మీరు సొంత పెత్తనాలు చేసుకొని ఎట్లా రోడ్ల మీదకి రావద్దు. అర్థమవుతుందా? ఇప్పుడు నీకు ఎవరు కావాలో చెప్పు.
మా హస్బెండ్ కావాలి.
మీ హస్బెండ్కి ట్రీట్మెంట్ రియాక్ట్ అవుతాడో లేదో తెలియదు, రియాక్ట్ అయితే అదృష్టమే, అవ్వకపోతే మళ్ళీ వెళ్ళిపోతాడు. అయినా నీకు ఓకేనా?
Okay madam.
Okay, ఎందుకంటే నీ పిల్లాడి తండ్రి నీ సొంత భర్త అనే ఫీలింగే నీకు ఇంకా ఉంది.
అవును మేడం.
ముందు 4 years బాగా చూసుకున్నాడు కాబట్టి.
అవును మేడం.
ఓకే, ఇప్పుడు మనం బతిలాడాల్సిన వ్యక్తి ఎవరు? మీ వుడ్ బి సార్. మీరు ఒకసారి మీకు మీరే చెప్తున్నారు, ఇందాక ఒక మాట అనేశారు, మా ఆవిడ నేను అతను కూడా కలిసి ఉంటామండి అని. అలా సమాజం యాక్సెప్ట్ చెయ్యదు. మీరు మీ ఆలోచన విధానం మార్చుకోవాలి. మీ ఆవిడ మీ బంగారం, మీ బంగారాన్ని మీరు కాపాడుకోవాల్సిందే. అర్థమవుతుందా? మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎక్కడికి వెళ్తారు ఏంటనేది డెసిషన్ తీసుకోండి. ఇందాక సార్ చెప్పారు కదా మీకు, అమ్మా కొడుక్కి ట్రీట్మెంట్ ఇప్పించాలి కదా తల్లి, పెళ్లి చేస్తే తిక్క కుదిరేద్ది అనుకుంటే తర్వాత పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఎవరు రోడ్ల మీదకి వచ్చి కూర్చున్నారు? మీ ఆ అమ్మాయి కనుక నాకు మా భర్త వద్దండి అంటే మీరు అంతా రోడ్ల మీద పడి తిరగాలి, మీ అబ్బాయికి ఇంకా ప్రాబ్లం అయ్యేది.
ఈ రోజు మీ అదృష్టం బాగుండి ఆ పిల్ల భర్త కావాలండి అంటుంది. వద్దు అంటే మేము ఏమీ చేయలేము ఈ కేసులో. మీ అందరికీ అనిపించవచ్చు సొంత భర్త కదండి, డైవర్స్ రాలేదు కదండి అని. ఇక్కడ ఈ కేసులో అమ్మాయి ఇష్టమే ఫైనల్. మా డెసిషన్స్కి ఇక్కడ ఇంపార్టెన్సే లేదు. అమ్మాయి డెసిషన్ ఏంటి, వాళ్ళ భర్త కావాలని అనుకుంటుంది. అతన్ని మార్చి ఇవ్వడం వరకు మా బాధ్యత. వీళ్ళంతా మమ్మల్ని నమ్ముకొని ఎందుకు వచ్చారు అంటే, ఆ అబ్బాయి ఏమైనా సూసైడ్ చేసుకుంటే మా పేర్లు రాస్తాడా, మా మీద ఏమైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కేసులు ఫైల్ చేస్తారా అని. ఇప్పుడు ఆ అబ్బాయిని రిక్వెస్ట్ చేయాల్సిన పరిస్థితి. సార్ ఒక్కసారండి మీరు, శ్రీకాంత్ గారు, ఇక్కడ మీకు ఇంతసేపు మేము ఎక్స్ప్లెయిన్ చేసింది అర్థమైంది కదా సార్. వీళ్ళిద్దరూ ఒక కుటుంబం, వీళ్ళంతా ఒక ఫ్యామిలీ. మీరు బయట నుంచి వచ్చి లోపలికి వచ్చిన ఒక మంచి వ్యక్తి మాత్రమే. అదే మంచితనంతో మీరు వెనక్కి వెళ్ళిపోతే ఈ రెండు ఫ్యామిలీస్ హ్యాపీగా ఉంటాయి. ఇన్ కేస్ ఇందాక మీకు అదే చెప్పా, మీరు అది రియలైజ్ అవ్వాలి. ఆ అమ్మాయి మీరు మిమ్మల్ని ఇష్టపడితే మీతోనే ఇచ్చి పంపించేవాళ్ళం. అమ్మాయి మీరంటే ఒక గౌరవం ఉంది తప్ప ఇష్టం లేదు. ఇక్కడ ఇష్టం భర్త మీదే ఉంది. భర్తను క్యూర్ చేసి ఇవ్వడం మా బాధ్యత, ఆ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం. ఇక్కడ మిమ్మల్ని ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నామంటే, మీరేదో ఇబ్బందులకు వెళ్ళో డిప్రెషన్లోకి వెళ్ళో సూసైడ్ అటెంప్ట్స్ ఏమీ చేసుకోనండి అని మీరు ఇక్కడ అంటే మేము ఫర్దర్గా ఏం చేయాలో ఆలోచిస్తాం. ఏమంటారో చెప్పండి. మీరు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటారా? ఆ అమ్మాయి లేకపోతే తట్టుకోలేనంత ఫీలింగ్స్ మీకు ఉన్నాయా?
అది ఉంది కానీ మేడం, మర్చిపోలేను మేడం.
కౌన్సిలింగ్ ఏమైనా తీసుకుంటారా? ఎందుకంటే మనకి ఇక్కడ ఆప్షన్ లేదు. మిమ్మల్ని ఆ కుటుంబం నమ్ముతుంది, ఈ కుటుంబం కూడా నమ్ముతుంది. అతను మంచి వ్యక్తి అండి. ఇక్కడికి వచ్చింది అసలు వీళ్ళ గురించి కాదు, మీ గురించి. అతను ఏమన్నా అయిపోతాడేమో మేమందరం చేసిన మిస్టేక్కి అనేది వాళ్ళు వచ్చి ఇక్కడ అడుగుతున్నారు. ఇక్కడ మీరే మాకు టార్గెట్, మీరు ఏం చేయమంటే అది చేస్తాం. ఇంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇచ్చామంటే మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు అని. పర్లేదు మేడం, వాళ్ళ మంచి కోసం నేను వాళ్ళని చేసుకుంటానికి వెళ్ళాను, ఇప్పుడు పొజిషన్ లేను కాబట్టి నేను రియలైజ్ అవుతాను, నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటానండి అని మీరు ఈ స్టేజ్ మీద చెప్తే మేము మిగతా వీళ్ళకి ఏం హెల్ప్లు చేయాలో చూస్తాం. మీకు సమాధానం చెప్పలేక ఈ రెండు కుటుంబాలు ఇక్కడికి వచ్చినాయి. చెప్పండి సార్, మీరు ఆ అమ్మాయిని మర్చిపోగలరా? నిదానంగా, ఓ వెంటనే వాళ్ళు మర్చిపోమని వాళ్ళు ఎలాగానే మర్చిపోవడానికి ట్రై చేస్తారు.
సరే మేడం, ట్రై చేస్తాను.
సూసైడ్ అటెంప్ట్ అయితే చెయ్యరు కదా? మాకు ఆ హామీ ఇవ్వండి ఇక్కడ, ఎందుకంటే మీరు చేస్తారేమో అని వీళ్ళ భయం అంతే. మీ పేరెంట్స్తో కూడా మాట్లాడతాం మేము. మీరు కొంచెం రియలైజ్ అవ్వండి, మంచి అమ్మాయి దొరికిద్ది మీలాంటి మంచి వాళ్ళకి. సరేనా? మీరు బయలుదేరచ్చు.
సరే మేడం.
బెటర్ సార్, పంపించేయచ్చు కదా. ఓకే మీరు బయలు.
ఓకే శ్రీకాంత్ గారు, thank you అండి.
సౌజన్య గారు, మీరు ఏదైతే మమ్మల్ని నమ్మి వచ్చారో మీకు ఏది కావాలో అది చెయ్యాలి. మీరు భయపడిన వ్యక్తి అమ్మ, మీరు కూడా భయపడ్డారు కదా మేడం, మేము ఎతికి మేము చేసాం సంబంధం, అబ్బాయి ఏమైపోతాడో అని. అతను 100% రియలైజ్ అయ్యాడండి. ఎందుకంటే ఎక్స్ప్లెనేషన్ తెలిసింది అతనికి, ప్రాబ్లం ఎక్కడ జరిగిందని సార్ చెప్పింది కానీ నేను చెప్పింది కానీ 100% అతను ఏమీ చేసుకోడు. అయిపోయింది ఏదో అయిపోయింది. ఇతను ఆ వ్యక్తితోటే కలిసి ఉంటానన్న వ్యక్తి ఒక్కసారికి ఏదో జరిగిన దానికి అతను పెద్ద సీరియస్గా తీసుకోడు. ఇక్కడ మిగిలింది ఏంటంటే మీరు కానీ అమ్మ మీ అబ్బాయికి ట్రీట్మెంట్ ఇప్పించండి. సార్ మీరు కొంచెం ట్రీట్మెంట్కి వెళ్ళండి, ఎందుకంటే నీ భార్య కొడుకు ఉన్నారు మీ మీద ఆధారపడి. మా ఆయన బంగారం అండి అని చెప్తుంది ఆ పిల్ల, నువ్వేమో మా ఆవిడ ఏం చేసినా ఎవరిని తీసుకొచ్చినా పర్లేదండి అంటే కుదరదు కదా.
సమాజంలో కొన్ని కట్టుబాట్లు ఇవి ఉంటాయి, వాటిని ఫాలో అవ్వాలి. ఓకేనా?
Okay madam.
సరే, all the best నాన్న.
Okay madam,
మీ ఆయన మీరు హ్యాపీగా ఉండండి, మీకు ఆ ప్రాబ్లం క్లియర్.
కలిసి వెళ్ళండి అమ్మా.
సౌజన్య గారు అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీ ఒక కన్ఫ్యూజన్తో వచ్చారు. నెక్స్ట్ ఏం చేస్తే బాగుంటుంది అనే దానికి మంచి క్లారిటీ ఇచ్చినందుకు Doctor గారు, advocate
Thank you. నమస్తే.
Thank you.
madam, thank you so much. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి అడ్వకేట్ రమ్య మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idhi Katha Kaadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి హిట్ టీవీ యాప్. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్.